హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజుల పాటు వరుసగా సెలవులను అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా అయితే చూద్దాం. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే విద్యార్థులకు సంబంధించి వస్తే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేయడం జరుగుతుంది. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వరుసగా 3 రోజుల పాటు సెలవులను అయితే ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. సో దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా వచ్చిందండి. సో ఆ యొక్క నోటిఫికేషన్ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ఇక్కడ మనం క్లారిటీగా చూసుకుంటే వరుసగా 3 రోజులు సెలవులు. తెలుగు రాష్ట్రాలలోని ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లకు రేపు సెలవు ఉండనుంది. గుడ్ ఫ్రైడేని పురస్కరించుకుని ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు రేపు జనరల్ హాలిడేని ప్రకటించాయి. దీంతో ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు కూడా పనిచేయవు. పలు కేంద్ర సంస్థలు, కార్పొరేట్ కంపెనీలకు శనివారం కూడా సెలవు ఉండడంతో ఆదివారంతో కలిపి మొత్తంగా 3 రోజులు సెలవు రానున్నాయి. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. మొత్తంగా చూసుకుంటే రేపు గుడ్ ఫ్రైడేని పురస్కరించుకొని మనకు జనరల్ హాలిడే అయితే ఉంటుందన్నమాట. సో అదేవిధంగా మనకు శనివారం రోజున ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులకైతే పలు కేంద్ర సంస్థలకు, కార్పొరేట్ కంపెనీలకు కూడా మనకు శనివారం రోజున సెలవు అయితే ఉంటుందన్నమాట. సో ఈ యొక్క శనివారం సెలవుతో కలిపితే ఎలాగో మనకు ఆదివారం రోజున హాలిడే ఉంటుంది కాబట్టి సో టోటల్గా మనకు వరుసగా 3 రోజుల పాటు సెలవు అయితే ఇచ్చిందనమాట మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో కాబట్టి మనకు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి, సెలవులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.